గౌరవనీయులైన రేవంత్ రెడ్డి అన్న, స్వాతంత్రం వచ్చిన మొట్టమొదట బూర్గుల కృష్ణారావు గారు మరియు షాద్నగర్ అతను ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి అన్న మన మహబూబ్ నగర్ నుంచి రెండోసారి ముఖ్యమంత్రి కావడం మన రాష్ట్రానికి చాలా గర్వకారణమైన దినం. ఈరోజు మన మహబూబ్ నగర్ కాన్స్టిట్యున్సీ నుంచి, మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా కొడంగల్ నుంచి పోటీ చేసిన అసెంబ్లీ అభ్యర్థి అయిన మన రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి కావడము మన మహబూబ్నగర్ జిల్లాకు చాలా గర్వకారణమైన పరిస్థితి. ఈరోజు అరాచక పాలన, తెలంగాణ అరాచక పాలన సాగుతుంది ఇక్కడ. టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంతమైపోయింది. రేవంత్ రెడ్డి అన్న మొన్న ముఖ్యమంత్రి కావడానికి ఎవరెవరైతే కృషి చేసిండ్రో వాళ్ళందరికీ కూడా నా యొక్క ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో మనకు ఒక ఆరు పథకాలు అమలు చేయాలని వాళ్ళు పెట్టారు. ఆ యొక్క ఆరు పథకాలు అమలు కావాలంటే రాష్ట్రము అప్పుల ఊబిలో ఉంది. ఈ అప్పుల ఊబి నుంచి సరైన మార్గంలో నడవాలంటే బడ్జెట్ కావాలి. ఆ బడ్జెట్ కొరకు మనం అందరం కూడా సహకరించాలి. రాష్ట్ర వ్యాప్తంగా కొందరు ఎన్నో అపోహ మాటలు మాట్లాడతారు, ఆ అపోహలు నమ్మొద్దు.
నేను అడుగుతున్నా నా పాలమూరు సోదరులు, మళ్ళీ వస్తుందా మనకి అవకాశం? ఇట్లాంటి అవకాశం మనకు వస్తుందా? ఆనాడు బూర్గుల రామకృష్ణారావు తర్వాత 70 ఏండ్లు పట్టింది ఈ అవకాశం రావడానికి. 70 ఏండ్ల తర్వాత వచ్చిన అవకాశాన్ని జార విడుచుకుందామా? మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందామా? ఆలోచన చేయమని నా బిడ్డలు, నా సోదరులు, మా అన్నదమ్ములను, మా అక్క తమ్ముళ్ళని నేను అడుగుతున్నా. ఈ అవకాశం పోతే
ఉద్యమకారులమంతా, ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో చాలామంది మేము కష్టపడ్డాము. వాళ్ళందరూ కూడా ఏ విధంగా అంటే ఇంకా ఏమవుతుంది ఏం కాదు అనే ఉద్దేశంలో ఉంటే మమ్మల్ని అందరినీ కూడా మా తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు, మా మామనారు ముద్దుబిడ్డ, ఆయన తెలంగాణ ఉద్యమంలో 2009లో కేసీఆర్ సారు మా మహబూబ్ నగర్లో ఎంపీకి పోటీ చేసినప్పుడు కోడంగల్లు కోస్గి అనేది విఠలరావు సారు సొంత ఊరు, సొంత ప్రాంతము. అక్కడ ఓట్లు రావాలంటే చాలా ఇబ్బందికరమైన దుస్థితి ఉండే. ఆ మూమెంట్లో రేవంత్ రెడ్డి అన్న కష్టపడి కేసీఆర్ సారు ఎంపీ గెలవడానికి చాలా కృషి చేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి అన్న ఉద్యమంలో లేడు, ఉద్యమంలో లేడు అని మా హరీష్ రావు సార్ కానీ, కేటీఆర్ సార్ కానీ, మా గురువు గారు కేసీఆర్ సార్ కానీ మాట్లాడుతున్నారు. కానీ తప్పుడు నివేదిక అది. ఎందుకంటే 2009లో ఉద్యమంలో నేను 2001 నుంచి ఉన్నా. ఎక్కడ ఏం జరిగింది, ఎవరెవరు ఉద్యమంలో పనిచేసిండ్రు, ఎక్కడెక్కడ ఉద్యమానికి గుర్తింపు అనేది ఏర్పాటు చేసిండ్రు అనే విషయం నాకు క్లుప్తంగా తెలుసు. కాబట్టి రేవంత్ రెడ్డి అన్న ఆ రోజు 2009లో సాయం చేసిన విషయాన్ని నేను ఈరోజు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి మా ఉద్యమకారులని గుర్తించి 250 గజాల ప్లాట్ ఇస్తానే, ఎందుకంటే ఆయన పెట్టిన ఆరు పథకాలలో మా ఉద్యమకారుల గురించి 250 గజాల ప్లాట్ ఇస్తానే ప్రస్తావం చాలా గొప్ప విషయము. ఆయన ఇస్తాడనే నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అని అంటే మామూలు వ్యక్తి కాదు. ఒక వ్యవస్థని నిర్మాణం చేస్తూ కింది స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక ముఖ్యమంత్రి స్థాయికి పోయిందంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది మీరు అందరూ ఆలోచన చేయాలి. మహబూబ్ నగర్ అనేది ఈరోజు ఆషామాషి విషయం కాదు. పాలమూరు గడ్డనే అంటే తెలంగాణ అడ్డ. పాలమూరు ఒకప్పుడు లేబర్ పాలమూరు అనే మాట్లాడేది. తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు కీలకంగా పనిచేసింది కూడా మన మహబూబ్నగర్ నుంచి. ఎందుకంటే మొట్టమొదట ఎంపీ కేసీఆర్ సార్ని గెలిపించి ఆ గళాన్ని పార్లమెంట్లో వినిపించిన ఘనత కూడా మన మహబూబ్నగర్కే దక్కుతుందని కూడా నేను గుర్తు చేస్తున్నాను.
నువ్వు కరీంనగర్లో ఓడిపోతాని వలస వచ్చి పాలమూరు జిల్లాకు వస్తే, పాలమూరులో మీకు ఊరు లేకపోయినా, పార్లమెంటులో మీ నోరు లేకపోయినా, 2009లో పార్లమెంటుకు గెలిపించి పంపించింది, పల్లకిలో మోసింది మేం కాదా? 2009లో నిన్ను ఎంపీని చేస్తే తెలంగాణ సాధించినాని గొప్ప చెప్పుకున్నావు కదా. వచ్చిన తెలంగాణలో మమ్మల్ని ఆదుకొని మా ప్రాజెక్టులను పూర్తి చేయాల్సిన బాధ్యత చంద్రశేఖరరావు గారు మీకు, మీ ప్రభుత్వానికి లేకపోయినా? ఆనాడు జిల్లా మొత్తం నీకు అండగా నిలబడి ఎమ్మెల్యేలు, ఎంపీలను గెలిపించి ఈ జిల్లా మొత్తం నీ పార్టీకి అండ నిలబడితే మా గుండెల మీద తన్ని మమ్మల్ని మోసం చేసి మా పసిడి పంటలు పండాల్సిన పాలమూరు జిల్లాను ఎడారిగా మార్చి వలసలు శాశ్వతంగా ఉండేటట్టుగా మా కుటుంబాలు, మా సోదరులు కన్న పిల్లల్ని వదులుకొని బొంబాయో, దుబాయో, బొగ్గుబాయిల చుట్టూతా తట్ట పని, పార పనికి, మట్టి పనికి వలసలు పంపించింది నువ్వు కాదా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా. ఇన్ని పాపాలు చేసిన నువ్వు, నువ్వు పూర్తి చేయని పాలమూరో, కల్వకుర్తో, నారాయణపేట, కొడంగల్ ప్రాజెక్టులు మేము చేయాలనుకుంటే ఇవాళ నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల వద్దే వద్దు, మక్తల్కు నీళ్ళు ఇయ్యనే వద్దు అడుగుతుండు. నేను అడుగుతున్నా, ఇవాళ మా జిల్లాకు ఒక అవకాశం వస్తే 70 సంవత్సరాల తర్వాత కనీసం మమ్మల్ని వాడొచ్చి వీడొచ్చి పాలమూరును దత్తత తీసుకుంటున్నా అనేవాడు. ఆనాడు చంద్రబాబు నాయుడు కావచ్చు, రోసే కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, తెలంగాణలో చంద్రశేఖరరావు పాలమూరుకు వచ్చి పాలమూరుని దత్తత తీసుకుంటున్నా అనేవాడు. కానీ ఇవాళ మీ ఆశీర్వాదంతో మీ పాలమూరు బిడ్డ, సొంత బిడ్డ, ఎవడి దయ దాక్షిణ్యాలు అక్కర్లేదు, మమ్మల్ని ఎవడి దత్తత తీసుకోవాల్సిన పని లేదు, మా వాడే మా బిడ్డనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు, సంతకాలు పెడతాడు అన్నప్పుడు కాళ్ళలో కట్టెబెట్టడం న్యాయమా మిత్రులారా? మీరు ఆలోచన చేయండి. నేను అడుగుతున్న ఈ జిల్లాని, పాలమూరు బిడ్డల్ని, ఎంతకాలం ఎవడో వచ్చి మనల్ని దత్త తీసుకునేది? మనం గతి లేనోళ్ళమా, చేతగానోళ్ళమా, చేవలేనోళ్ళమా, చీము నెత్తురు చచ్చిందా మనకు? మనం పరిపాలన చెయ్యలేమా? మనం నిధులు తెచ్చుకోలేమా? మన జిల్లాను అభివృద్ధి చేసుకోలేమా అని నేను అడుగుతున్న మిత్రులారా.